కారంపూడి పట్టణంలో రాష్ట్ర స్థాయి ఎడ్ల పందాలను ప్రారంభించిన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం కారంపూడి పట్టణంలో జరుగుతున్న వీరారాధన ఉత్సవాల్లో భాగంగా శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి రాష్ట్ర స్థాయి ఎడ్ల పందాలను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంతో చరిత్ర కలిగిన పల్నాడు వీరారాధన ఉత్సవాలను జరుపుకోవడం దైవ సంకల్పం అన్నారు. ఎడ్ల పందాల పోటీదారులు తగు జా జాగ్రత్తలు వహిస్తూ పోటీల్లో పాల్గొని విజేతలుగా గెలవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, పలువురు కూటమి నేతలు తదితరులు పాల్గొనడం జరిగింది.
వాళ్ళు మీరు అంతసేపు ఉంచకూడదు, వాటి దూడలతో ఇబ్బంది. పెద్ద అయితే ఎంతసేపు అయినా పర్లేదు.
క్లారిటీ గుమాయించి కొడుతుందిగా. వచ్చింది. అదే క్లారిటీ గుమాయించి కొడుతుంది.
సార్ ఒక నిమిషం సార్. సార్ అంతా ఒక నిమిషం సార్, ప్లీజ్.